హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మనం మరొక వీడియోలో మీ ముందుకి ఇవాళ మనకి గుడ్ న్యూస్ అండి, తెలంగాణ ఉద్యోగ క్యాలెండర్ అని రిలీజ్ అయింది. దానికి సంబంధించి మనకి ఎక్కడెక్కడ వేకెన్సీలు ఉన్నాయి దానికి సంబంధించి మనం వివరంగా చెప్పుకుందాం. చూసుకున్నట్లయితే name of the recruitment notification and category post oh covered, month which అంటే మంత్ ఏ నెలలో విడుదల చేస్తారు అనేది దాని గురించి ఏజెన్సీ ఇచ్చారు. Tentative month of exam, exam ఎప్పుడు ఉంటుందని, name of the recruiter agency A government అని ఇచ్చేది, qualification prescribed for the post, ఆ పోస్ట్కి సంబంధించిన క్వాలిఫికేషన్ చూసుకుందాం. అలాగే రిమార్క్స్, ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయి, దానికి రిమార్క్స్ ఏమైనా ఉన్నాయని దాని గురించి చూసుకున్నట్లయితే మనం గ్రూప్ 1 మెయిన్స్ అనేది all post notified under group 1 services. Group 1 mains అని ఆల్రెడీ నోటిఫికేషన్ ఇష్యూ చేశారు ఫిబ్రవరి 24న. దానికి సంబంధించి ఎగ్జామ్ అనేది అక్టోబర్ 24 ఉన్నట్టు అక్టోబర్ 24న ఉంది. అలాగే చూసుకున్నట్టే ఇది TGPS Telangana government state government ఇచ్చినట్టు graduate with specialization qualification graduation ద్వారా అండి. Exam are schedule from October 21st to 27th అండి. అలాగే గ్రూప్ 3 సర్వీస్ చూసుకున్నట్లయితే all post are notified under group 3 services. Already notification issued December 22. Already 2020 December 2022లో group 3 సర్వీస్కి నోటిఫికేషన్ ఇచ్చారంట. దానికి సంబంధించి ఎగ్జామ్ అనేది ఈ సంవత్సరం నవంబర్ 24లో ఉంటుంది, నవంబర్ 2024 అది. అలాగే చూసుకున్నట్లయితే మన తెలంగాణ గవర్నమెంట్ దీని క్వాలిఫికేషన్ చూసుకుంటే graduation with specialized qualification for the certain posts. Exams are schedule November 17th 18th, November 17, 18 తారీఖు ఉంటుందని ఇచ్చారు. అలాగే చూసుకున్నట్లయితే మూడో పోస్ట్ చూసుకున్నట్లయితే lab technician grade 2, nursing officer, staff nurse, pharmaceutics, అలాగే గ్రేడ్ 3 ఫార్మసిటిక్స్, ఆయుష్మాన్ నుంచి HMFW department నుంచి. అది ఏ పోస్ట్ చూసుకుంటే lab technician grade 3, grade 2, అలాగే nursing officers, staff, pharmaceutic grade చూసుకుంటే ఆయుష్మాన్. అలాగే ఎగ్జామ్ చూసుకున్నట్టయితే సెప్టెంబర్ 24న. అలాగే tentative month of exam ఎప్పుడు ఇది నోటిఫికేషన్ ఆల్రెడీ ఇది సెప్టెంబర్ 24న ల్యాబ్ టెక్నీషియన్కి సంబంధించి అప్లికేషన్ రిలీజ్ అయిద్దని చెప్పేశారు. అలాగే ఇది ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, నవంబర్ 24 ఉంటుంది. ఇది అది minister of health state government board నుండి రిలీజ్ అయింది. ఇది సర్టిఫికేట్, ఇది ఏంది క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే మనము certificate in laboratory technician course అంటే ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు సర్టిఫికేట్ ఉండి క్వాలిఫికేషన్ ఉంటే దానికి అర్హులు. ల్యాబ్ టెక్నీషియన్, GNM, అలాగే MLT, pharmacy, BSc nursing, pharm D, అలాగే pharm D grade 2, diploma pharmacy, Ayurveda, homeopathy, pharmaceutic, AYUSH. అలాగే ఎగ్జామ్ డేట్ అనేది మనకి ఇంకా ఎప్పుడు పెడతారని చెప్పలేదండి. ఇది ఆ నోటిఫికేషన్ అనేది సెప్టెంబర్లో వస్తుంది. ఎగ్జామ్ అనేది ఖచ్చితంగా ఇది నవంబర్ మంత్లో జరుగుతుందని చెప్పారు.
ఇది మెయిన్స్ ఎగ్జామ్ ఎప్పుడు అది డైరెక్ట్గా రిక్రూట్మెంట్ అనుకుంటాను. అలాగే చూసుకున్నట్టే ఫోర్త్ కేటగిరీ, అలాగే group 2 service, all post are notified under group 2 services. Already post ఇచ్చారంట. ఆల్రెడీ నోటిఫికేషన్ డిసెంబర్ 22 అంటే 2022లో డిసెంబర్ ఆ మంత్ వచ్చింది. అలాగే చూసుకున్నట్టే ఎగ్జామ్ అండి ఈ సంవత్సరం డిసెంబర్ 24న తెలంగాణ స్టేట్ గవర్నమెంట్. దీనికి స్పెషలైజ్డ్ క్వాలిఫికేషన్ డిగ్రీ అండి. అలాగే చూసుకున్నట్టే ఫిఫ్త్ కేటగిరీలో engineering and other post TGTRNGO, TGNPDCL and TG SPDCL, assistant executive engineer. అలాగే చూసుకున్నట్టు దీనికి ఏ పోస్టు దానికి సంబంధించి అయితే assistant executive engineer, assistant engineer, sub engineer, other posts అండి. ఇది చూసుకుంటే ఇది నోటిఫికేషన్ అనేది అక్టోబర్ మంత్లో రిలీజ్ అవుతుందని చెప్పేస్తున్నారు. అలాగే ఎగ్జామ్ అనేది జనవరి 25న ఉంటుందని చెప్తున్నారు. దీని qualification BE, BTech, diploma, other qualification relevant streams. ఇది engineering and other post సంబంధించి క్వాలిఫికేషన్ వచ్చి బీటెక్, డిప్లొమా, అదర్స్ అండి. అలాగే చూసుకున్నట్లయితే గెజిటెడ్ కేటగిరీ ఇంజనీరింగ్ సర్వీస్లో వచ్చి ఇది ఏ లెవెల్ అంటే degree level engineering post of all departments, AE equivalent post for all engineering, October 24, October అంటే 2024 this October మంత్లో రిలీజ్ అయితే చెప్పారు. ఎగ్జామ్ వచ్చి జనవరి మంత్లో ఉంటుందని చెప్పారు. మన తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చారు. దీని స్పెషలైజేషన్ నుంచి BE, BTech equivalent any graduation వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అని చెప్పారు. అలాగే చూసుకున్నట్లయితే name of the recruitment seventh అండి మనం చూస్తున్నాం. టీచర్ ఎలిజిబుల్ టెస్ట్ టీచర్స్ సంబంధించి ఇది అనేది నవంబర్ మంత్లో రిలీజ్ అవుతుందని చెప్పారు. ఎగ్జామ్ వచ్చి జనవరి మంత్లో ఉంటుందంట. సో ఇది రిక్రూట్మెంట్ ఏజెన్సీ, ఏ రిక్రూట్మెంట్ ఏజెన్సీ వచ్చింది? స్కూల్ ఎడ్యుకేషన్ గురించి. ఇది qualification BE, BEd, DEd equivalent వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇది TET is not a recruitment exams, it is a mandatory qualifying exam for certain teachers post. అలాగే చూసుకుంటే group 1 prelims including all assistant conservator of the forest on the lines UPSC prelims for the Indian force service నుండి మనకి గ్రూప్ 1 ప్రిలిమ్స్ నుండి వచ్చింది. అలాగే all India ranks 19 categories of post mention in the government of GO MSc number 55 ప్రకారం date 25/4/2020 and other similar post state government. అలాగే చూసుకున్నట్టయితే మనము ఇదే నోటిఫికేషన్ అక్టోబర్ మంత్లో రిలీజ్ అయింది. దీని ఎగ్జామ్ అనేది ఫిబ్రవరి మంత్లో ఉంటుంది. మన తెలంగాణ government TGPSC graduation, any graduation వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాగే చూసుకున్నట్టయితే మనము అలాగే gazetted scale other professional service not including groups, ఇది గ్రూప్స్ కాదండి, gazetted scale other professional service. అలాగే degree and above level of other professional service all the department corporation society. దీని నోటిఫికేషన్ జనవరి మంత్ 2025న రిలీజ్ అయింది. అలాగే చూసుకున్నట్లయితే దీని ఎగ్జామ్ అనేది ఏప్రిల్ మంత్లో ఉంటుందని చెప్పారు.
అలాగే టీజీపీసీఎస్ గవర్నమెంట్. అలాగే post graduation, graduation in the concern subject, post graduation అలాగే గ్రాడ్యుయేషన్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాగే DSC of teachers in school education department, డిఎస్సికి సంబంధించి టీచర్స్ సంబంధించి ఫిబ్రవరి 2025 ఫిబ్రవరి మంత్లో రిలీజ్ అయింది. ఎగ్జామ్ అనేది ఏప్రిల్ మంత్లో ఉంటుంది. స్కూల్ ఎడ్యుకేషన్ దీనికి degree with BEd, intermediate with DEd, other equivalent qualification వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, ఫారెస్ట్ సంబంధించి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఫిబ్రవరి 25, జనవరి ఫిబ్రవరి మంత్లో అంటే 2025 సంబంధించి ఇది నోటిఫికేషన్. మే మంత్లో ఎగ్జామ్ ఉంటుంది. టీజీపీఎస్సీ ఇంటర్మీడియట్ ఈక్వలెంట్ అండి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి. అలాగే చూసుకున్నట్టే టీచర్ ఎలిజిబుల్ టెస్ట్ 12 ఫస్ట్ టీచర్స్. అలాగే ఏప్రిల్ 25 మంత్ అంటే ఏప్రిల్ అంటే 2025 ఏప్రిల్ మంత్లో రిలీజ్ అయింది టీచర్ ఎలిజిబుల్ టెస్ట్. అలాగే చూసుకుంటే జూన్లో ఎగ్జామ్ ఉంటుంది. ఇది స్కూల్ ఎడ్యుకేషన్. దీనికి కూడా equation DEd, BEd equivalent. TET is not a requirement exam, it is a mandatory. Remarks ఏమైనా ఉన్నాయో చూసుకోవాలి, దానికి చూసుకొని అప్లై చేసుకోవాలి. Is a mandatory qualifying exam for certain teachers post. ఆ టీచర్ ఈ పోస్ట్కి అప్లై చేయాలంటే ఈ క్వాలిఫికేషన్ అయి ఉండాలి. అలాగే చూసుకుంటే గ్రూప్ 1 మెయిన్స్ అండి. మళ్ళీ ఇంకో ఈ సంవత్సరం అయిపోయింది, ఇది ఆల్రెడీ డిసెంబర్ 22 ఇచ్చారు కదా. గ్రూప్ 1 మెయిన్స్ అయిపోయినాక ఇది group 1 mains all post notified under group 1 service. ఇది అనేది జూలై 25, 2025 సంబంధించి group 1 mains TGPSC. Those who have qualify in the group 1 prelims exam will be appear for the group 1 mains. అలాగే చూసుకున్నట్లయితే ఇది చాలామంది వెయిట్ చేస్తుంది notification. SI civil and or equivalent posts prelim written test sub inspector post అండి. ఇది ఏప్రిల్ మంత్లో రిలీజ్ అయింది. అలాగే చూసుకున్నట్లయితే ఆగస్ట్ 25న ఎగ్జామ్ అని ఉంటుంది. టీజీపీఆర్బి నుండి వచ్చింది రిక్రూట్మెంట్. ఎనీ గ్రాడ్యుయేషన్ అండి ఎస్ఐ సబ్ ఇన్స్పెక్టర్కి తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళకి. అలాగే ప్రిలిమినరీ రిటన్ టెస్టింగ్ అనేది డేట్ ఇంకా మెన్షన్ చేయలేదు. ప్రిలిమ్ టెస్ట్ ఆల్రెడీ ఆగస్ట్ 25న ఉంటుందని చెప్పారు. Sorry, PC civil, police constable civil and or equivalent posts prelim written test వచ్చి పోలీస్ కానిస్టేబుల్ ఏప్రిల్ మంత్లో రిలీజ్ అయింది. అంటే 2025 ఏప్రిల్ 25 రిలీజ్ అయింది. August 25 TGPRB intermediate prelim written test అండి. అలాగే చూసుకున్నట్లయితే 16th post అండి, academic post in degree colleges. అలాగే చూసుకున్నట్లయితే category of post covered lecturers and libraries, physical direction in degree college and equivalent posts of all departments of state government అండి. లెక్చరర్స్, లైబ్రరీ లెక్చరర్స్ సంబంధించి లైబ్రరీస్కి, అలాగే ఫిజికల్ డిపార్ట్మెంట్ ఫిజికల్ డైరెక్టర్కి, పీఈటీకి సంబంధించి in degree college and degree college సంబంధించి అండి. Equivalent post in all department of state government. దీని నోటిఫికేషన్ వచ్చి జూన్ 25న వదులుతారండి 2025. ఈ ఎగ్జామ్ వచ్చి సెప్టెంబర్ 25న ఉంటుందండి. అలాగే దీనికి క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే post graduation with NET SLET PhD in the concern subject, ఆ సబ్జెక్ట్ సంబంధించి. అలాగే చూసుకున్నట్టయితే 17వ పోస్ట్ చూసుకున్నట్టయితే degree lecturers and equivalent post in residential degree colleges. అలాగే చూసుకున్నట్టయితే దాని పోస్ట్ వచ్చింది degree lecturers and equivalent post in residence college degree. అలాగే చూసుకున్నట్టయితే కేటగిరీ ఆఫ్ పోస్ట్ కవర్డ్ చూసుకున్నట్టయితే degree lecturers and equivalent post in all resident degree colleges. దీని నోటిఫికేషన్ జూన్ మంత్లో రిలీజ్ అవుతుందండి 2025 సంబంధించి. అలాగే సెప్టెంబర్ మంత్లో ఎగ్జామ్ ఉంటుందండి. దీని name of the recruitment agency TREIRB నుండి వచ్చిందండి. దీని క్వాలిఫికేషన్ వచ్చి post graduation with NET, SLET, PhD in the concern subject అండి. అలాగే చూసుకున్నట్లయితే మనము నేమ్ 18 చూసుకుంటే group 3 including the forest ranging officer అండి. ఇందాక ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అయిపోయింది. ఇప్పుడు గ్రూప్ 2 నుండి including the forest range officer అండి. All 16 categories of the post mentioned in the GO MS number 55 date 25/4/2020 ప్రకారం and the similar post in the state government May మంత్లో వదులుతారండి. మే మంత్ 2025 సంబంధించి. అలాగే ఎగ్జామ్ వచ్చి అక్టోబర్ మంత్లో ఉంటుంది అంటే అక్టోబర్ 2025. దీని name of the recruitment agency ఎక్కడ నుండి వచ్చిందంటే టీజీపీఎస్సి. దీని గ్రాడ్యుయేషన్ ఉండాలండి. ఇందాకైతే ఫారెస్ట్ బీట్ ఇంటర్మీడియట్ ఉందండి. అలాగే దీనికి any graduation specialized qualification in certain posts. అలాగే చూసుకున్నట్లయితే 19th vacancy అండి. గ్రూప్ 3 నుండి clubbed with group 4th category all 10 categories of posts mention in the GO MS number all MS number 55 ప్రకారం and all similar post government corporation and societies and state government నుండి జూలై మంత్ నుండి notification month in which July month release అవుతుందండి 2025 సంబంధించి. అలాగే నవంబర్ 2025 సంబంధించి ఎగ్జామ్ అనేది కన్సిడర్ చేస్తారని చెప్పారు. దీనికి స్పెషలైజ్ చేసుకున్నట్లయితే any graduation specialized qualification for certain posts. అలాగే చూసుకున్నట్లయితే 25 అండి, 25 వేకెన్సీ సంబంధించి employments notification for filling up the vacancy in various executive cadres post అండి. మేనేజ్మెంట్ అండి, category of the post covered management trainees mining సంబంధించండి. ఎక్కడెక్కడ పోస్ట్ కవర్స్ ఉన్నాయని మేనేజ్మెంట్ ట్రైనింగ్ మైనింగ్ సంబంధించి E2 grade అండి. Management train E&M E2 grade, అలాగే management trains F&I E2 grade, అలాగే management trains civil E2 grade, general duty medical officer GDMs. అలాగే చూసుకుంటే ఇది నోటిఫికేషన్ వచ్చి 2020 సంబంధించి జూలై మంత్లో వదులుతారండి. దీని నోటిఫికేషన్ అనేది ఎగ్జామ్ సంబంధించి నవంబర్ మంత్లో ఉంటుంది. దీనికి చూసుకుంటే name of the recruitment SCCL నుండి. దీని క్వాలిఫికేషన్ అంటే BE, BTech, BSc engineering or it is equivalent qualification. Regular qualification అనేది రెగ్యులర్లో ఉన్న వాళ్ళకైతే eligibility. Mining engineering, civil engineering, electrical, mechanical or electrical సంబంధించి బీఈ బీటెక్ వాళ్ళకి అండి. అలాగే electrical engineering, CA or ICWA, CMA, MBBS with registration with Telangana State Medical Council అండి. ఇది చూసినట్టయితే ఇది ఇంకా రిమార్క్స్ ఏం లేవు. ఓకే అండి.